అందరికీ నమస్కారం. వేణుస్వామి, ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి ఇంట తీవ్ర విషాదం అయితే నెలకొంది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి తెలిసిన సెలబ్రిటీ జ్యోతిష్యుడు వేణుస్వామి ఇంట్లో నేడు తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వేణుస్వామి తల్లి విజయలక్ష్మి అనారోగ్యంతో మృతి చెందారు. ఇక ఈ విషయాన్ని స్వయంగా వేణుస్వామి తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఫాలోవర్స్ అందరికీ తెలిపారు. ఈరోజు ఉదయం మా అమ్మగారు పరంపదించారంటూ సోషల్ మీడియా వేదికగా వేణుస్వామి పోస్ట్ పెట్టారు. ఇక వేణుస్వామి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టును చూసి వేణుస్వామి ఫాలోవర్స్ అందరూ ఆయనకు తమ సానుభూతిని తెలుపుతున్నారు. తల్లిని కోల్పోయిన మీరు ఈ సమయంలో తీవ్ర వేదనకు గురి కావడం సహజమే, అయినప్పటికీ ధైర్యంగా ఉండండి అంటూ వేణుస్వామిని ఓదారుస్తున్నారు. వైఎస్ జగన్ ఓటమితో సెలబ్రిటీల జాతకం చెప్పనన్న వేణుస్వామి. ఇక వేణుస్వామి విషయానికి వస్తే సోషల్ మీడియా వేదికగా సినీ రాజకీయ ప్రముఖుల జాతకాలు చెప్తూ ఉండే వేణుస్వామి ఎప్పటికప్పుడు సెన్సేషన్ క్రియేట్ చేస్తూ talk of the Telugu states అయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గత ఎన్నికల్లో వైఎస్ జగన్ గెలుస్తారని చెప్పిన వేణుస్వామి వైఎస్ జగన్ ఓటమి పాలు కావడంతో తన జ్యోతిష అంచనాలు తప్పు కావడంతో మరెప్పుడూ కూడా సెలబ్రిటీల జ్యోతిష్యం చెప్పనని సంచలన ప్రకటన చేశారు. ఇక ఏపీ ఎన్నికల విషయంలో వేణుస్వామి చెప్పిన జ్యోతిష్యం తప్పు కావడంతో సోషల్ మీడియాలోనూ వేణుస్వామి విపరీతమైన ట్రోలింగ్ ఎదుర్కొన్నారు. ఇక సెలబ్రిటీల జ్యోతిష్యం చెప్పనని చెప్పిన వేణుస్వామి నాగ చైతన్య, శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ అయిన తర్వాత రోజు వారిద్దరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందో చెప్పే ప్రయత్నం చేస్తూ వారిద్దరూ కలిసి ఉండే అవకాశం లేదని, నాగ చైతన్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదని బాంబు పేల్చారు. ఆ తర్వాత వేణుస్వామి జ్యోతిష్యం పైన మహిళా సంఘాలు మండిపడడం, మహిళా కమిషన్కు ఫిర్యాదు చేయడం, అలాగే పోలీస్ స్టేషన్స్లో కూడా సినీ పరిశ్రమకు చెందిన డిజిటల్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ ఫిర్యాదులు చేయడంతో ఆయన మీద కేసులు నమోదు కావడం వంటి అనేక సంఘటనలతో పాటు ఇలాంటి సంచలన వ్యాఖ్యలతో వేణుస్వామి ఎప్పుడూ వార్తల్లోనే ఉంటూ ఉన్నారు. సో ఈ ఈ సమయంలోనే వేణుస్వామి అంటే తీవ్ర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. ఆయన తల్లి విజయలక్ష్మి అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది.